హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు ఉదయాన్నే పూజ పూర్తి చేసుకున్న తర్వాత హడావిడిగా వెళ్ళేది వంటగదిలో స్టవ్ దగ్గరికే కదండి. రాత్రి మంచిగా స్టవ్ తుడిచిపెట్టుకున్న ఉదయాన్నే ముగ్గు పెట్టుకొని బొట్టు పెట్టి దండం పెట్టుకొని ఫస్ట్ స్టవ్ పైన గిన్నెలో పాలు పోసి పెడతాం కదా. పెద్ద పెద్ద గిన్నెల్లో కొంచెం పాలు వేసి సిమ్లో పెట్టి మరిగించుకునే వాళ్ళ ప్రాబ్లం లేదేమో కానీ నాలాగా చిన్న చిన్న గిన్నెల్లో పాలు వేసి మరిగినంత వరకు కాలు నిలవక అలా అటు ఇటు తిరిగితే అలా అటు వెళ్తామా, ఇలా ఇటు పాలైతే పొంగి స్టవ్ పైన పడిపోతాయి కదండి. అయ్యో రామా అంటూ మళ్ళీ స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. అదే గిన్నె అంచులకి నెయ్యి కానీ నూనె కానీ రాసి పాలు మరిగిస్తే అస్సలు పాలైతే వేస్ట్ అవ్వవండి. పాలైతే పొంగినప్పుడు కూడా గిన్నె అంచుల వరకు వస్తాయి కానీ స్టవ్ పైన అయితే పడవు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు విషయం తెలుసా, తరచూ పాలు ఇంట్లో పొంగుతూ ఉంటే అప్పులు పెరుగుతాయని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదండి. మనము అస్సలు పాలు వేస్ట్ చేయకుండా మరిగిస్తామని అలా చెప్తుంటారు. ఇలాంటి చిట్కా ఉపయోగిస్తే మనమైతే పాలు వేస్ట్ చేయకుండా రోజు మరిగించవచ్చు. ఇటువంటి వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇటువంటి చిట్కాలు మన ఆడవాళ్ళకి చాలా అవసరం కదండి. Bye bye.